ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జూన్ నెలలో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాసేపు మీ యొక్క పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు తప్పకుండా ఈ వీడియోని చూడాలి. అసలు ఈ యొక్క జూన్ నెలలో మీకేం జరగబోతుంది, ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే మీకేదన్నా ప్రయాణాలు ఉన్నాయా, ప్రయాణాల వల్ల మీకేదన్నా లాభాలు ఉన్నాయా లేదా నష్టాలు ఉన్నాయా, అలాగే మీరు ఎవరినైనా కలుస్తారా, ఇలాంటి ప్రతి విషయము కూడా మీకు ఈ వీడియో ద్వారా జరగబోయేది చక్కగా వివరించబడుతుంది. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి వృశ్చిక రాశి వ్యక్తులకు అయితే షేర్ చేయటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈ యొక్క చిన్న సపోర్ట్ని అయితే మాకు ఇవ్వవలసి ఉంటుంది. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అలాగే చాలా తెలివైనటువంటి వారు అనే చెప్పాలి. మంచి సమయస్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఏ సమయానికి ఎలా స్పందించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎవరి దగ్గర ఏ విధంగా నడుచుకోవాలి, ఎలాంటి పనుల్లో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ పనిలో ఎలాంటి సమయస్ఫూర్తిని కలిగి ఉండాలి, ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే మంచి తెలివితేటలను కలిగి ఉంటారనే చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే వీరికి ముందు చూపు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. దూరదృష్టి అనేది కూడా వీరికి చాలా ఉంటుందన్నమాట. అలాగే ముందు ముందు జరిగేటువంటి కొన్ని కొన్ని విషయాలను కూడా వీరేంటంటే అంచనాలు వేసుకోగలుగుతారు. అలాగే వీరి యొక్క అంచనాలకు తగినట్లుగానే వారి యొక్క పరిస్థితులు అనేవి జరుగుతాయన్నమాట. కొన్ని కొన్ని విషయాలు వీళ్ళు ముందుగానే కరెక్ట్గా గెస్ చేసుకునేటువంటి ఆ విధంగానే వీరికి అంతా కూడా జరుగుతుందన్నమాట. అలాగే వీరికి ఏంటంటే ఆ యొక్క నాలెడ్జ్ అనేది ఉంటుందనే చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీరి యొక్క జీవిత పరంగా కష్టాల సంఖ్య కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కష్టాలతో వీరు ఒక పాయింట్ అయితే చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఒక సమస్య అనేది తీరిపోయేసరికి ఇంకొక సమస్య అనేది వీరి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే అన్నీ కూడా ఉన్నా అంటా కూడా ఆ యొక్క విస్తీర్ణతలో వచ్చేటప్పటికి ఎన్నో రకాలుగా పంచభక్ష పరమాన్నాలు కూడా ఉంటాయి. చక్కగా వడ్డించే విస్తర ఏంటంటే కలకలలాడుతూ ఉంటుంది. చక్కగా అన్ని రకాలైనటువంటి తినుబండారాలతో విస్తరంతా కూడా కళకళలాడుతూ ఉంటుంది. అంటే తినమని చెప్పేసి ఆ దేవుడు కూడా ఒక వరం ఇచ్చాడు. కానీ వీరి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అంటే తినలేరనమాట. అలాగే ఏంటంటే అది మన యొక్క పెద్దలు అంటూ ఉంటారనమాట, అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉందని చెప్పేసి ఇలా ఒక సామెత ఉంటుంది కదండి. అలా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏంటంటే వారి యొక్క జీవితంలో దాదాపుగా అన్నీ ఉంటాయండి. కాకపోతే వీరికి మనశ్శాంతి అనేది కరువై ఉంటుంది. ఎక్కడో ఒక ఏదో ఒక వెలితి అనేది, ఎక్కడో ఒక ఏదో ఒక విధంగా సమస్య అనేది చెప్పుకోలేరన్నమాట. బాధ ఏంటంటే బయటకి చెప్పుకోలేకపోతా వాళ్ళలో వాళ్ళే ఉంచుకోలేక ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా ఏదో ఒక రకమైనటువంటి భావంతో ఒంటరిగా అలా ఉంటూ ఉండిపోతారు. వాళ్ళలో వాళ్లే కుమిలిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. అలా ఉండి ఉండి ఒక్కసారిగా కోపం అనేది విపరీతంగా ఎక్కువైపోతుంది. అంటే మనసులో ఒక అగ్ని పర్వతాన్ని దాచుకొని దాచుకొని అది ఎవరి మీదైనా కదిలించినప్పుడు ఒక్కసారిగా బగ్గుమంటుందన్నమాట. అలా ఉంటుంది వీరి యొక్క కోపం అనేది. ఇలా ఈ యొక్క రాశి వారికి ఏంటంటే లోపల మనోవ్యాధి అనేది ఎక్కువగా ఉంటుంది. మానసికంగా ఏంటంటే ఏదో ఒక కోల్పోయినటువంటి ఒక భావం అనేది వీరిలో ఎప్పుడూ కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మన యొక్క శరీరానికి ఏదైనా ఒక ఆరోగ్య సమస్య వస్తే దానికి తగినటువంటి జాగ్రత్త అనేది మనం తీసుకోవాలి. కానీ మన మనసుకు అనేది అదుపులో లేనప్పుడు, మానసికమైనటువంటి ప్రశాంతత అనేది లేనప్పుడు అవి కొన్ని కోట్ల డబ్బు తెచ్చి పెట్టిన వాటితో మనం ఏది కొనాలన్నా కూడా అది ఏది కూడా దొరకదనమాట. ప్రతిదీ కూడా డబ్బుతో కొనుక్కోమంటే మనకు వస్తుంది అనుకుంటే మాత్రం ముందుగానే తెలిసినటువంటి మనుషులు, మనసున్నటువంటి మనుషులు ఎవరైనా కానీ సరే కొనాలి అనుకుంటే మాత్రం మనశ్శాంతిని, ప్రశాంతతను, ప్రేమను, అనురాగాన్ని, ఆప్యాయతలను నచ్చినటువంటి వ్యక్తుల్లో అంటే జీవిత భాగస్వామితో పాటుగా సంతోషం గడపడానికి, పిల్లలతోనూ సంతోషంగా గడపడానికి ఇలాంటివి మనకంటే మన యొక్క జీవిత పరంగా ఉన్నటువంటి విలువైనటువంటి ఆస్తులు కదా. సంపాదన అనేది మనిషి యొక్క అవసరాన్ని బట్టి సంపాదన యొక్క ప్రాముఖ్యత అనేది పెరుగుతుంది. కానీ మనిషికి మానసిక ప్రశాంతతను మించినటువంటి ఆస్తి అనేది ఇంకొకటి ఏది కూడా లేదండి. నిజంగా అదృష్టవంతుడు, నిజంగా కోటీశ్వరుడు, నిజంగా ధనవంతుడు ఎవరు అంటే ఎవరైతే మనశ్శాంతిగా ఉంటారో, ఎవరైతే పడుకునే వెంటనే నిద్రలోకి వెళ్ళిపోయి కంటి నిండా కూడా నిద్రపోగలుగుతారో, ఎవరైతే తిన్నది అరాయించుకొని అంటే జీర్ణశక్తి అనేది బాగా ఉంటుందో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా నిజమైనటువంటి అదృష్టవంతులేనండి. కాబట్టి అదృష్టం అనేది ఎక్కడో ఉంటుంది అని ఎప్పుడూ కూడా బయట వెతుక్కోకూడదు. ఇది మన లోపలే ఉంటుంది, మన మనసులోనే ఉంటుంది, మన ఆలోచనలో విధానంలోనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు వారేంటంటే తెలిసి తెలియని తనంతో చిన్న చిన్న వయసులోనే ఎక్కడో ఏదో ఒక సాధించాలి, ఏదో ఒకటి మనం దొరికిన దాన్ని అన్నీ చెప్పేసి పరుగులు పెడుతూ ఉంటారన్నమాట. అలా కాకుండా వీరేంటంటే ఇప్పటిప్పుడే కొంచెం కొంచెంగా తెలుసుకుంటున్నారు. అసలు నిజమేంటి, నిజంగా సంతోషం అనేది డబ్బులోనే ఉందా లేదా మనకున్నటువంటి మనశ్శాంతిలో ఉందా అనేటువంటి సత్యాలను కూడా తెలుసుకొని కాస్తంత ఆరోగ్యం మీద దృష్టి పెడుతున్నారన్నమాట. దైవం వైపుగా దృష్టి పెడుతున్నారు, ఆధ్యాత్మికం వైపుగా దృష్టి పెడుతున్నారు. అంటే కాస్తంత ప్రశాంతత, ధ్యానం చేసుకోవడము, కంటి నిండా కూడా నిద్రపోవడము, అలాగే వాళ్ళు తృప్తిగా తినగలగడము, ఇలా కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండగలగడము, ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారు వారి యొక్క జీవితాన్ని మార్చుకొని ఇలాంటి వాటి వైపుగా దృష్టి పెడుతున్నారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలాగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏమిటంటే చాలా చాలా గొప్పగా ఉంటుందన్నమాట. ఎంతసేపటికి కూడా వారి యొక్క మనస్తత్వం పరిగెత్తి పాలు తాగడం కన్నా కూడా నిలబడి నీళ్లు తాగడం అనుకునేటువంటి వ్యక్తిత్వాన్ని కాబట్టి వీరు చాలా వరకు కూడా ఆ యొక్క దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎంత వేడిగానైనా కూడా, ఎంత పరిగెత్తినా కూడా, ఎంత తపన అనేది పడ్డా కూడా, ఎంత ఆశపడ్డా కూడా దైవం మనకు ఎంతైతే ఇవ్వాలి అని రాసిపెట్టి ఉందో, మన జీవిత పరంగా ఎంతైతే సొంతం చేసుకోవాలి అని రాసిపెట్టి ఉందో అంతే మనకు దక్కుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా మనిషికి సంపద కంటే కూడా మనశ్శాంతి, తృప్తి, ఆరోగ్యం అనేవి మనకు ఉన్నప్పుడేటువంటి వచ్చేవే చాలా మంచి రోజులని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి చక్కగా మీరు కూడా ఇలాంటి జీవిత సత్యాలను నేర్చుకోవడం అనేది చాలా గొప్పతనమైనటువంటి విషయం అనే చెప్పుకోవచ్చు. అలాగే మీరేంటి అంటే అండి, పని మీద కూడా చాలా అంటే చాలా శ్రద్ధ పెడుతూ ఉంటారనమాట. మీరు చేసేవంటి ఏ పని అయినా కూడా చాలా శ్రద్ధగా, చాలా బాధ్యతగా ఆ యొక్క పనిని అంతా కూడా పూర్తి చేస్తూ ఉంటారు. మీకు ఎవరైనా ఒక పని అప్పజెబితే ఆ యొక్క పని ఎంత పర్ఫెక్ట్గా చేస్తారంటే ఇక ఎక్కడా కూడా వెతకడానికి ఏ వంక కూడా ఉండదు, దొరకదు అన్నంత చక్కగా చేస్తారు. అలాగే ఆ పనికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మీరు చక్కగా పొందుకోగలుగుతారు. గతంతో పోల్చుకుంటే మీకు కలుసుబాటు కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కూడా చాలా వరకు మీకున్నటువంటి ధనపరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా తగ్గడానికి అని చెప్పుకోవాలి. అలాగే అప్పుల సమస్యల నుండి కూడా మీరు ఇప్పుడిప్పుడే బయటపడుతూ వస్తున్నారు. ఇంకా మీకు ముందు ముందు భవిష్యత్తులో కూడా అంతా మీ యొక్క భవిష్యత్తు అంతా కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. మీ యొక్క కుటుంబ సభ్యులు అంతా కూడా మీకు అనుకూలిస్తారు. ప్రేమానురాగాలు అనేవి పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. మీ పనిలో మీకు మంచిగా కలుసుబాటు అనేది ఉంటుంది. అలాగే ఇంకా ఒక్క రూపాయి వెనకేసుకునేటువంటి అదృష్టం కూడా మీకు ఉంటుంది. అవకాశాలు కూడా మీకు వస్తాయి. స్థిరాస్తులు కూడా మీకు రెట్టింపు అవుతాయి. అంటే పెరుగుదల ఆస్తి అనేది మీకు ఎంతైతే కొన్నారో దానికి రెట్టింపు ధనాన్ని అయితే చూడగలుగుతారు. అలాగే మీరేంటంటే ఏదైనా ఒక ఇల్లు మార్పిడి కానివ్వండి, స్థల మార్పిడి కానివ్వండి, ఇలాంటివి చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. నూతనంగా ఏదన్నా భూమి కొనుగోలు చేయాలి కానివ్వండి, ఇలా ఏదైనా గృహ నిర్మాణాలు కానివ్వండి, ఇలాంటివి ఏదన్నా కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయన్నమాట. ఇలా ఈ యొక్క వృశ్చిక రాశి వారు అంటే ఏంటంటే చాలా చాలా వరకు కూడా మీకు అంతా కూడా బాగుందండి. ఈ జూన్ నెల వచ్చేటప్పటికి కూడా మీకు అంతా కూడా బిజీగా ఉంటారు. అలాగే ఈ యొక్క 3 రోజుల్లో కూడా ఏదైనా ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే మీ యొక్క ముఖ్యమైనటువంటి పనుల్లో ఆ యొక్క పని బయటకు వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఆ యొక్క పనులు అన్నీ కూడా చక్కమంగా సవ్యంగా పూర్తయిపోతాయి. ఆ యొక్క పనులన్నీ కూడా మీకు లాభదాయకంగా ఉంటాయి. ఆ యొక్క పనుల వల్ల మీరు ఎంతో కూడా మానసిక తృప్తి అనేది పడుకోగలుగుతారు. అలాగే మీకు ఇష్టమైనటువంటి వారితో కాసేపు ఫోన్లో చక్కగా మాట్లాడుకొని సంతోషపడగలుగుతారు. కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా ఉంటారు. ఇష్టమైనటువంటి ఆహారాన్ని తినగలుగుతారు. ఇంకా ఏంటంటే డబ్బు అనేది ఖచ్చితంగా చేతికి అయితే అందుతుంది. డబ్బును చూడగలుగుతారు. వృధా ఖర్చులు అనేవి వస్తూ ఉంటాయి. కానీ మళ్ళీ వాటిని ఎలా సంపాదించుకోవాలన్న దాని మీదే మళ్ళీ మళ్ళీ దృష్టి ఉంచుతారు. కాబట్టి ఆర్థిక సమస్యలు అయితే చాలా వరకు తగ్గుతాయండి.
కూస్తో కాస్తో ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క దైవానుగ్రహం వల్ల మీకు అంతా కూడా డబ్బు అనేది చేతిలోకి వస్తుంది. అలాగే మీరేంటంటే కాస్తంత దైవానికి దగ్గరగా ఉండాలి. ఇంట్లో కూడా దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ఇలాగే మీరు అనవసరపు ఖర్చులు లేదన్నా తగ్గించుకుంటూ వస్తే చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక ఖర్చు పెట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా కాకుండా కాస్తంత దాన ధర్మాలు అయితే చేయొచ్చు. ఏదన్నా పేదలకు, విద్యార్థులకు పుస్తకాలు అంటే చదువుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది కదా, అటువంటి వారికి ఏదన్నా బుక్స్ దానం చేయడం కానీ, లేదంటే ఒకరికి ఇద్దరికి మంచిగా డబ్బు కట్టేసేసి వారికి చదివించడం కానివ్వండి, ఇలా ఏదో ఒకటి ఒక పూటగా పెట్టడం కానివ్వండి, ఎవరన్నా లేని వాళ్లకు బట్టలు పంచడం కానివ్వండి, ఇలాంటివి చేయడం వల్ల కూడా మీరు చేసేటువంటి ఖర్చుల వల్ల మీకు పుణ్యం అనేది తగ్గుతుందన్నమాట. మీకు బాగా కలిసి రావడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. దోషాలు కూడా పోతాయి. నరదిష్టి ప్రభావం అనేది కూడా మీకు చాలా వరకు తగ్గుతుందన్నమాట. ఇలా ఏంటంటే మీరు ఇలాంటి పనులు చేయడం వల్ల మీకు బాగా కూడా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక మీ పరంగా ఉన్నటువంటి దోషాలు కూడా అన్నీ కూడా తొలగిపోయి దైవానుగ్రహం అనేది మీకు తోడుగా ఏర్పడుతుంది. అలాగే ఒకరి దగ్గరకు వెళ్ళి మీరు చేయి చాచేటువంటి పరిస్థితులు కూడా మీకు రావన్నమాట. అలాగే మీరేంటంటే ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వారు విద్యలో కూడా మంచిగా చదువుకొని, వాళ్ళు చక్కగా చదువుకొని ఏదైతే అవ్వాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా సాధించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం లేనటువంటి వారికి కూడా సంతానం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వివాహం కానిటువంటి వారికి కూడా మంచి సంబంధాలతో వివాహం అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వివాహం అనేది మీ యొక్క జీవితంలో బ్రహ్మాండంగా ఉంటుంది. మొదట్లో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ప్రేమాభిమానాలు అనేవి పెరుగుతాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ప్రేమగా సంతోషంగా ఉంటారు. కోర్టు కేసులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయండి. కాకపోతే ఈ యొక్క జూన్ నెలలో ఏంటంటే బాగా బిజీగా ఉంటారు. చేతిలో డబ్బు అయితే మాత్రం కాస్త కూస్తో ఇబ్బందులు ధనపరంగా ఎప్పటికప్పుడు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరేంటంటే మీకు ఉన్నటువంటి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ యొక్క నరదిష్టి నుండి మీరు అయితే బయటపడవలసి ఉంటుంది. అంటే కాస్త ఎర్ర నీళ్లు ఉంటాయి కదండి, ఆ యొక్క ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకొని మీరు అయితే వాటిని చెరువులో కానివ్వండి, కాలువల్లో కానివ్వండి పడేయండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వారితో తీయించుకోవాలన్నమాట. ఆ యొక్క దిష్టిని కూడా మీరు తీయించుకోవడం వల్ల మీకున్నటువంటి దిష్టి ప్రభావం అనేది కూడా మీకు చాలా వరకు తగ్గుతుందన్నమాట. ఎందుకంటే మీ యొక్క నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క బాధలు ఏదో ఒక విధంగా జనాలకి ఏంటంటే బ్రహ్మాండంగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి అనవసరమైనటువంటి ఈ యొక్క దిష్టి వల్ల మీకు చాలా ఇబ్బందులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీరేంటంటే ఎంతసేపటికి కూడా దిష్టి మీదే అన్నింటి దృష్టి అనేది ఒక చిన్న చిన్న విధంగా చేతనైనంత విధంగా రాళ్ళ ఉప్పుతో చేసుకోవడం అనేది, కాస్త మిరపకాయలు తిప్పేసుకొని నీళ్ళల్లో అంటే ఉప్పు మిరపకాయలు వేసుకొని కడప దిష్టి అనేది తీసేసి చేయడం వల్ల మీకు ఉన్నటువంటి దిష్టి దోషాలు అనేవి తగ్గేటువంటి అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి మనస్పర్ధలు, దోషాలు, మీకున్నటువంటి దిష్టులు, మనస్పర్ధ ఇటువంటివన్నీ కూడా చాలా అంటే చాలా తగ్గిపోతాయండి. మీరంతా కూడా మనశ్శాంతి లేకుండా చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు కదా. మీ ముందు ఒకలా, మీ వెనక ఒక విధంగా అంటే గోతులు తీస్తూ ఉండేటువంటి వారు అయితే ఈ జనాల్లో చాలామంది ఉన్నారండి. ప్రతిదీ కూడా ఎదుటి వారి మాట వినొద్దు. ఎవరికి అంటే ఎదుటి వారి యొక్క మాటలు అయితే అస్సలు నమ్మకండి అండి. ఎదుటివారు మీకు ఎక్కువగా అబద్ధాలు చెప్పేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎంత అయినా మీ యొక్క కుటుంబ సభ్యులైనా సరే మనము నమ్మాలా లేదా అంతవరకే నమ్మండి. ప్రతిదీ కూడా గుడ్డిగా నమ్మితే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు పడవలసి ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి చెడ్డవారిగా మంచిగా, మంచివారు చెడుగా కనిపిస్తూ ఉంటారు. ఎంత మనవారైనా సరే ఒక్కొక్కసారి మనల్ని ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక్కొక్కసారి బయట వాళ్ళైనా కూడా సహాయం చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అది మన యొక్క మనసును బట్టి అర్థం చేసుకోవాలి. పరిస్థితులను బట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. అలాగే మీరేంటంటే సరదాగా ఉండండి అంటే సరదాగా చక్కగా మంచిగా రెడీ అవ్వడం, శుభ్రంగా ఉండడం, లక్ష్మీ కళ అనేది ఎప్పుడూ కూడా వీరిలో ఉట్టి పడుతూ ఉండేటువంటి అంటే ఉంటారు కదండి, అలా ఉండాలి. ముఖంలో ఒక తేజస్సు అనేది వృశ్చిక రాశి వారికి పుష్కలంగా ఉంటుందన్నమాట. అంటే మనం ఎప్పుడు కూడా ఎంత లేని స్థితిలో ఉన్నా కూడా వీరి యొక్క చేతిలో ఎంతో కొంత ఉంటాయి అని, వీరి దగ్గర ధనం అనేది నిలవ ఉంటుందని లేకుండా అంటే మాత్రం ఉండకూడదన్నమాట. అలాగే డబ్బు విషయంలో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటారు. అంటే మీరు గట్టిగా ఉంటారండి. ఎవరు ఖర్చు చేస్తారన్నమాట. బాగా పొదుపు అనేది ఉంటుంది. పిసినారితనంగా కూడా ఉండరని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎట్లా అయినా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అయితే ఇలా ఉంటుందని చెప్పవచ్చు. ఈ యొక్క నెల అంతా కూడా వారి యొక్క వ్యక్తిత్వం కూడా ఇలా ఉంటుందంటారనమాట. ఈ యొక్క జూన్ నెలలో మీరు ఎటువంటి తిరుగు అనేది ఉండదు. చాలా సంతోషంగా ఉంటారు. అలాగే బిజీగా కూడా ఉంటారు. కాస్త కోపం అనేది ఉంటుంది. కాస్త కోపాన్ని కూడా మీరు అయితే తగ్గించుకోకపోతే మీరు అయితే చాలా మంచిదన్నమాట. అర్థమైంది కదండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క జూన్ నెల ఎటువంటి పరిస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకుపోతున్నాయి అనేది ఈ యొక్క వీడియో ద్వారా మీకు నచ్చింది అని నేను అర్థం చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిన ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చిన మరి కొంత వృశ్చిక రాశి వ్యక్తులకు అయితే షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.